కుంభమేళాకు వెళ్ళాలనుకుంటే ముందుగా ఇప్పుడు చెప్పబోయేది జాగ్రత్తగా వినండి. మీ జేబులు కొట్టేసేందుకు సైబర్ దొంగలు సరికొత్త ప్లాన్లు వేస్తున్నారు. ప్రయాణ టిక్కెట్లు, వసతి తదితర సేవల మాటున సైబర్ నేరగాళ్లు మీకు వలయ్యొచ్చు. డిస్కౌంట్లు, ఆఫర్లు ఉన్నాయని అత్యాశతో తొందరపడ్డారో అసలుకే ఎసరొచ్చే ప్రమాదం ఉంది. కుంభమేళా కోసం నకిలీ వెబ్సైట్లు, యాపులతో యాత్రికులు, భక్తులకు వలవేసే ప్రమాదం ఉందని సైబర్ క్రైమ్ పోలీసులు హెచ్చరిస్తున్నారు. కుంభమేళా టికెట్ల బుకింగ్ పేరుతో యాత్రికులను మోసం చేసిన పలు కేసులు ప్రయాగ్రాజ్లో నమోదయ్యాయని ఇప్పటికే పోలీసులు చెబుతున్నారు. కుంభమేళాకు లక్షలాది మంది యాత్రికులు వెళ్తున్నారు. దీన్ని సైబర్ నేరస్తులు మోసాలకు అవకాశంగా మలుచుకుంటున్నారు. కుంభమేళా ప్రయాణ టిక్కెట్లు, వసతి, ఇతరితర సేవల కోసం నకిలీ వెబ్సైట్లు, యాప్లను సృష్టించి సామాజిక మాధ్యమాల్లో పోస్ట్ చేస్తున్నారు. భారీ డిస్కౌంట్లు, ఆఫర్లను ప్రకటిస్తూ యాత్రికులను అట్రాక్ట్ చేస్తున్నారు. కాటేజీలు, టెంట్లు, హోటళ్లను అద్దెకు తీసుకునేందుకు నకిలీ వెబ్సైట్లతో యాత్రికులను లక్ష్యంగా చేసుకుని సైబర్ నేరస్తులు మోసాలకు పాల్పడుతున్నారు. అంతేకాకుండా ప్రత్యేక విఐపి స్నానపు గదులు, ప్రీమియం ఏర్పాట్లతో నకిలీ ప్లాట్ఫామ్లు సృష్టించి భక్తులను మోసం చేస్తున్నారు. అడ్వాన్స్ బుకింగ్లు, ప్రత్యేక ఏర్పాట్ల ముసుగులో యాత్రికులను మోసం చేస్తూ భారీగా డబ్బులు దండుకుంటున్నారు. కుంభమేళాకు వెళ్లే భక్తులు మీరు టిక్కెట్లు బుక్ చేసుకునే వెబ్సైట్లను ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవాలి. ఇండియన్ రైల్వేకి చెందిన ఐఆర్సిటిసి వెబ్సైట్ లేదా యాప్ మీకు సురక్షితమైంది. ఒకవేళ ఇక్కడ మీకు టిక్కెట్లు అందుబాటులో లేనప్పుడు ప్రత్యామ్నాయంగా ఇతర వెబ్సైట్లకు వెళ్ళాలంటే ఖచ్చితంగా మొదటి ప్రాధాన్యం ప్రభుత్వం లేదా ఇప్పటికే మీకు సుపరిచితమైన సైట్స్ను మాత్రమే ఎంచుకోండి. తప్పనిసరి పరిస్థితుల్లో కొత్త సైట్లు, యాప్లు వాడే ముందు ఒక్కసారి అన్నీ చెక్ చేసుకున్న తర్వాత మాత్రమే ఆ సైట్స్, యాప్లు వాడమని సైబర్ నిపుణులు సూచిస్తున్నారు. రిజర్వేషన్ల బుకింగ్ సమయంలో గుర్తు తెలియని వ్యక్తులతో బ్యాంకు వివరాలు, ఇతరితర వ్యక్తిగత వివరాలను ఎట్టి పరిస్థితుల్లోనూ పంచుకోవద్దని హెచ్చరిస్తున్నారు.